చెప్పాలనంటే ఎలా చెప్తారు?
మా సార్ ఒప్పుకోరండి, లేకపోతే చెప్పేదాన్ని.
అది sir, we love you Venkatesh గారు. అయ్యయ్యో, ఇంత క్యూట్ గా సార్ ఒప్పుకోను అనగానే హీరో అలా వెళ్ళిపోతే, అమ్మా మైక్ ఇంకా మీ దగ్గరే ఉందా? పడిపోయారా మీరు? పడిపోయారా? హ్యాపీయా? మైక్ లో చెప్పండి.
చాలా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా ఉంది.
అసలు లైఫ్లో కూడా అనుకోలేదు సార్ వస్తారని.
ఓకే, ఇప్పుడు మీ సారే కాదు, ఏ సారే ఏం చేయలేరు.
సార్ మంది.
ఓకే, సో నెక్స్ట్ ఎవరికన్నా మైక్ పాస్ చేయండి. అమ్మా మీ పేరేంటో చెప్పాలి, మీరు నాకు కనపడట్లేదు కానీ వినపడతా.
నా పేరు పద్మ కటకం.
పద్మ గారు, సో Venkatesh గారి సినిమాలు మీరు ఇప్పటివరకు ఎన్ని చూసారు? కొన్ని సినిమా పేర్లు టకా టకా చెప్పాలంటే చెప్పండి.
చాలా చూశాను కానీ సంతోషంలో ఏం గుర్తు రావట్లేదు.
అబ్బా, ఒక చక్కటి కవర్ డ్రైవ్, చప్పట్లు మీకు.
లేదు లేదు, సంక్రాంతి చూశాను, చాలా చూశాను, గుర్తు రావట్లేదు.
సంక్రాంతి చూసారు. ఓకే, మరి ఆయన పక్కన ఏ హీరోయిన్తో ఆయన కాంబినేషన్ చూస్తే మీకు అప్పుడు అబ్బా ఏం కాంబినేషన్ అని అనిపించేది?
సిరిమల్లె పువ్వు చాలా ఇష్టం అది. సీతమ్మ ఎవరైనా సెట్ అవుతారు,
ఎవరైనా సెట్ అవుతారు, మీరైనా.
చాలా బాగుంటారు. నేనైనా కాదు కాదు.
ఆహా, ఫెంటాస్టిక్.
ఓకే.
ఇప్పుడు కొంచెం పెళ్లి కాని వాళ్ళకి కాకుండా, అంటే నాలాంటి బ్యాచిలర్స్కి ఎవరికన్నా మైక్ ఇస్తారా ప్లీజ్? ఎవరైనా Venkatesh గారిని పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారా? చేతులెత్తండి. అదిగో అమ్మా, పెళ్ళి అయిపోయిందమ్మా ఆయనకి. సరే మైక్ ఇవ్వండి ఎవరికైనా ఒకరికి. మైక్. నానా నీ పేరేంటి?
సుశాంతిక.
సుశాంతిక. సో ఈరోజు నువ్వు ఇక్కడ Venkatesh గారి కోసం వచ్చావా, ఐశ్వర్య రాజేష్ కోసం వచ్చావా, మీనాక్షి గారి కోసం వచ్చావా, దిల్ రాజు గారి కోసం వచ్చావా?
అందరి కోసం వచ్చిన.
అందరి కోసం. ఓకే, సో ఎస్, ఇంకా మాట్లాడితే చాలా మంది అభిమానులు ఉన్నారు.
శ్రీముఖి గారు. ఆగా వింటలేదు. శ్రీముఖి గారు ఒక సెల్ఫీ అందరితో వాళ్ళ టీం తోటి.
అమ్మా టీమ్ తో సెల్ఫీయా? అది లాస్ట్ లో స్టేజ్ మీద వాళ్ళందరూ వచ్చాక మీకు సెల్ఫీ డెఫినెట్లీ ఇస్తారు, ఓకేనా?
పక్కా.
మా వెంకీ గారిని చూసారు కదా, బంగారం అండి వెంకీ మామ మజాకా. నేను వెంకీ మామ అంటాను, మీరు అందరూ బంగారం అనాలి. వెంకీ మామ, వెంకీ మామ, వెంకీ మామ.
బంగారం, బంగారం, బంగారం.
ఎస్. సో